బ్రష్ కట్టరు వాడడానికి ఏమేమి అవసరం, ఎట్లా వాడడం అనేది ఇప్పుడు చూపెడతా. నెక్స్ట్ వీడియోలో ఎట్లా గడ్డి కడియడం వడ్ల మీద, మిగతా ప్లేస్లలో గడ్డి ఎట్లా కడియడం అనేది తర్వాత నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఈ వీడియో ఏంటంటే బ్రష్ కట్టర్ వాడడానికి ఏమేమి అవసరం. ఫస్ట్ మనకు టోపీ అనేది అవసరం. ఎందుకంటే ఈ బ్రష్ కట్టర్ వాడినప్పుడు అది ఒక బ్లేడు ఒక నిమిషానికి 10,000 రౌండ్స్ తిరుగుతుంది, 10,000 నుంచి 13,000 రౌండ్స్ తిరుగుతుంది. కాబట్టి అది మొత్తం చిన్న చిన్న గడ్డి అనేది చిన్న చిన్న అనేది మన ముక్కులకు పోయి జలుబు అవుతుంది. కాబట్టి మనం నెత్తిలో పడుతుంది. కాబట్టి మనం ఏం చేసుకోవాలంటే టోపీ పెట్టుకోవాలి కంపల్సరీ బ్రష్ కట్టర్ వాడినప్పుడు. ఆ దుమ్ము పోకుండా మనం మాస్క్ పెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే చిన్న చిన్న రౌతులు కంట్లో పడితే కన్ను పోయే అవకాశం కూడా ఉంటుంది, ఖరాబ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అది ఎంత స్పీడ్లో తగులుతుంది అంటే చిన్న చిన్న రౌతులు ఆ బ్రష్ కట్టర్ తగిలి మన కండ్లే తగిలే అవకాశం ఉంటుంది. మనం ఏం చేయాలంటే స్పెడ్స్ కూడా వాడుకోవాలి. అప్పుడు ఏంటంటే మన కంట్లోకి రౌతులు పడాయి. ఇట్లా పెట్టుకొని నెక్స్ట్ ఏంటంటే బెల్ట్ పెట్టుకోవాలి. బ్రష్ కట్టర్ ఇది బెల్ట్, ఈ బెల్ట్ వేసుకొని ఇది బ్రష్ కట్టర్ బెల్ట్ ఇట్లా పెట్టుకొని బ్రష్ కట్టర్ను ఇక్కడ దీనికి తగిలించుకోవాలి. ఇట్లా ఇది తగిలించుకొని ఇది క్లచ్ ఉంటుంది, క్లచ్ ఎప్పుడు మనం మూసేసి పెట్టుకోవచ్చు. ఇది ఎక్సిలేటర్, ఇక్కడ ఆన్ ఆఫ్ ఉంటుంది. మన స్టార్ట్ అందులో పెట్రోల్ పోసుకొని, ఇందులో పెట్రోల్ పోసుకొని ఇది ఆన్ చేసుకొని స్టార్ట్ చేసుకొని పెట్రోల్ పోసుకొని స్టార్ట్ చేసుకొని ఈ క్లచ్ ఎప్పుడు మూసేసి పెట్టుకోవచ్చు. క్లచ్ మూసేసి పెట్టుకుంటే ఎక్సిలేటర్ వాటికి ఎంత రేజ్ అయితే అంత స్పీడ్లో తిరుగుతుంది. ఈ విధంగా మనం బ్రష్ కట్టర్ను వాడుకోవాలి. ఇట్లా ఇట్లా కట్ అవుతుంది ఇట్లా భూమి లెవెల్కు. అది మనం ఇక్కడ రేజ్ చేసిన కొద్దీ పెట్రోల్ స్టార్ట్ చేసినాక రేజ్ చేసిన కొద్దీ అంత స్పీడ్ తిరుగుతూ ఉంటుంది. మనం గడ్డిని ఇట్లా కట్ చేసుకుంటూ వస్తాం. ఈ విధంగా మనం బ్రష్ కట్టర్ వాడుకోవడానికి టోపీ పెట్టుకోవాలి, కళ్ళద్దాలు పెట్టుకోవాలి, మాస్క్ పెట్టుకోవాలి. ఈ బెల్ట్ పెట్టుకుంటేనే ఇది తగిలించుకోవచ్చు. ఇట్లా కట్ చేసుకోవచ్చు మనం బ్రష్ కట్టర్. కానీ ఈ విధంగా మనకు ఇవన్నీ అవసరం బ్రష్ కట్టర్ వాడడానికి.